వరంగల్, ఖమ్మం, నల్గొండ అధ్యాపక ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు క్రాంతి కుమార్, సూర్యాపేట జిల్లా సామాజిక కార్యకర్తను. వరంగల్, ఖమ్మం, నల్లగొండ జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరోమారు అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు గతంలో ఎమ్మెల్సీగా ఉపాధ్యాయుల సేవకి అత్యంత కృషి చేశారు. ఉపాధ్యాయుల విద్యా వ్యవస్థ సమస్యల పట్ల ఇటు సభలో, బయట మరియు ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు రిప్రజెంటేషన్స్ ఇస్తూ విద్యా వ్యవస్థ బలోపేతానికి ఎంతగానో కృషి చేశారు. దాంతోపాటు పౌర స్పందన వేదిక అనే స్వచ్ఛంద సంస్థను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి అధ్యక్షుడిగా విద్యా వైద్యం ప్రభుత్వ ధ్యేయమంటూ ప్రభుత్వం దీని పట్ల అలసత్వం వహించొద్దు, ఇవి రెండింటిని ఉచితంగా ఇస్తే ఇక ఏ ఉచితాలు అవసరం లేదన్న నినాదంతో ఏర్పాటు చేసినటువంటి పౌరస్పందన వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. ఇలా నిరంతరం ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను తన అభిమతంగా ప్రభుత్వానికి తెలియజెప్తూ చట్టసభల్లో తన గొంతును వినిపిస్తూ నిరంతరం విద్యా వ్యవస్థ బాగుపడాలని, విద్యా వ్యవస్థ బలోపేతం కావాలని కోరుకుంటూ ముందుకు నడిచిన నర్సిరెడ్డి గారిని మరోమారు భారీ మెజారిటీతో గెలిపించాలని, మీ మొదటి ప్రాధాన్యత ఓటు నర్సిరెడ్డి గారికి వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.